హలో అందరికీ. ఇవాళ నేను what I eat in a day అయిపోతున్నాను. లాస్ట్ టైం నేను హాఫ్ డే వరకే చేశాను కదా, ఇవాళ అయితే ఫుల్ డే డైట్ ప్లాన్ నాదైతే చూపించిపోతున్నాను. ఇదైతే డైట్ ప్లాన్ వెయిట్ లాస్కి అయితే ఏం కాదు, నేను నా హెల్దీ లైఫ్ స్టైల్గా మారడానికి ఏమేం తింటున్నాను, ఎలాంటి మార్పులు చేసుకున్నాను అనే దాని గురించి ఈ వీడియో అయితే. ముందుగా ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టయితే మన ఛానల్ని subscribe చేసుకోండి, వీడియోని అయితే పూర్తిగా చూడండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను బ్రేక్ఫాస్ట్కి వచ్చేసరికి ఇంట్లో అందరికీ కూడా నేను జొన్న దోశలు పెట్టాను. నేను రైస్తో దోశలు వేయడమే మానేశాను. ఇంకా కంప్లీట్గా జొన్నలు, రాగులు ఇలా మిల్లెట్స్తో దోశలు అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇడ్లీ, దోశ ఏదైనా చేసుకోవచ్చు వాటితో. మోస్ట్లీ మా ఇంట్లో టిఫిన్స్ అవే ఉంటాయి. ఎప్పుడైనా స్పెషల్గా చపాతీ, పూరి అలాంటివి అయితే నేను చేస్తూ ఉంటాను. ఉప్మా, లేదంటే ఓవర్ నైట్ ఓట్స్, ఓట్స్తో పెరుగన్నం ఇట్లాంటివి అయితే చేస్తూ ఉంటాను. ఇలాగా టిఫిన్ బ్రేక్ఫాస్ట్ వరకు అయితే మేము healthy గా ఇట్లాగా మా లైఫ్ స్టైల్లో మార్చేసుకున్నాము. అండ్ నేను ఇక్కడ ఓట్స్ చేస్తున్నాను అనమాట. ఇక్కడ నేను 1 కప్ ఆఫ్ వెజిటబుల్స్ తీసుకున్నాను. అవి ఆల్రెడీ టాస్ చేసినవి. ఆ వెజిటబుల్స్ కన్నా ఒక హాఫ్ కప్పు, ఇవి 1 కప్ ఉంటే హాఫ్ కప్ ఓట్స్ తీసుకోవాలన్నమాట. అంటే వెజిటబుల్స్ ఎక్కువ ఉండాలి, ఎందుకంటే ఓట్స్ ఉడికితే ఎక్కువ అయిపోతాయి, క్వాంటిటీ కూడా మనకి ఎక్కువ అయిపోతుంది. అండ్ ఇదైతే నాకు ఒక్కదాని గురించి నేను చేసుకుంటున్నాను. అండ్ ఈ ఓట్స్లో నేను ధనియా పౌడర్, జీరా పౌడర్, గరం మసాలా, బిర్యానీ మసాలా అవన్నీ కూడా వేశాను. ఎందుకంటే ఇది పులావ్ లాగా చేసుకున్నాను అనమాట, ఓట్స్ పులావ్ లాగా. అండ్ దానికి కాంబినేషన్గా రైతా అంటారో సలాడ్ అంటారో దాన్ని కలుపుకొని తినడానికి నేను ఇది చేసుకున్నాను అనమాట. వెజిటేబుల్స్ అన్నీ వేసుకొని చూడండి, మనం చేసుకున్న ఓట్స్ అయితే చక్కగా 1 కప్, ఇది ఒక 1 కప్, రెండు తింటే ఎంతో స్టమక్ ఫిల్లింగ్గా ఉంటుంది. అండ్ ఇంట్లో వాళ్ళందరి కోసం నేనైతే దొండకాయ ఫ్రై చేస్తున్నాను. నేనైతే మామూలుగా రైస్ తింటాను ఆఫ్టర్నూను. రైస్ 1 కప్ తీసుకొని సలాడ్ అయితే కంపల్సరీ ఉండేటట్టు చూసుకుంటాను. అండ్ కర్రీ నేను చెప్తున్నాను, నాకు యాక్చువల్గా కర్రీస్ వెజ్ కర్రీస్ అన్నా నాన్ వెజ్ కర్రీస్ అన్నా కర్రీస్ ఇష్టం నాకు. సో కర్రీ కూడా నేను 1 కప్ తీసుకుంటాను. కాకపోతే మనం తీసుకునే ఫుడ్లో ప్రోటీన్ ఉండేటట్టు, ప్రతి మీల్లో ప్రోటీన్ ఉండేటట్టు చూసుకోండి. అండ్ ఇక్కడ చూస్తే నేను ఈ పులావ్లో సోయా చంక్స్, టోఫు ఇవన్నీ వేయడం వల్ల చాలా healthy and vegetables, fibre, oats fibre food and protein food ఇవన్నీ ఉండేటట్టు మనం చూసుకోవాలి. అండ్ రైస్ తిన్నా సరే సలాడ్స్లో నేను కొంచెం పీసెస్, చిక్ పీస్ ఉంటాయి కదా, చిక్ పీస్ కానీ లేకపోతే పల్లీలు ఇలా ఏవో ఒకటి కలుపుకొని తోఫు సలాడ్ అని, చికెన్ సలాడ్ అని ఇలా చేసుకొని ప్రోటీన్ ఎంతో కొంత మన బాడీలోకి వెళ్ళేటట్టు అయితే చూసుకుంటున్నాము. ప్రాపర్గా నేను ఇంత అమౌంట్ ఆఫ్ ప్రోటీన్ ఉండాలి అని చెప్పేసి ఫస్ట్ అయితే నేను స్టార్ట్ చేసా. ఫస్ట్ నా బాడీకి తగ్గట్టుగా నేను ఇంట్లో చేసుకునేటట్టుగా ఎలాగ చేయగలను, ఎంతవరకు చేయగలను అనేది అయితే నేను చేసుకుంటున్నాను. ఫస్ట్ అయితే మన లైఫ్ స్టైల్ చేంజ్ చేసుకుంటూ వెళ్తుంటే మనకి డైట్ చేసామన్న ఫీల్ రాదు, అసలు ఇంత కష్టపడక్కర్లేదు. అండ్ డైట్ చేస్తూ కూడా టేస్టీగా తినొచ్చు. ఇది చూడండి ఎంత టేస్టీగా ఉందో. అండ్ ఈవినింగ్ స్నాక్ వచ్చేసరికి మఖానా. ఇది నేను ఇంట్లో వాళ్ళందరికీ కలిపి ప్రిపేర్ చేశాను. ఈ మఖానా రెసిపీ నేను ఆల్రెడీ మన ఛానల్లో పెట్టేశాను. సో ఈవినింగ్ చక్కగా ఇలాంటి క్రిస్పీ స్నాక్ తింటే చాలా బాగుంటుంది, క్రేవింగ్స్ ఉండవు. అండ్ ఇంకొకటి ఏంటంటే చాలా స్టమక్ ఫిల్లింగ్గా ఉంటుంది. మఖానాలో ప్రోటీన్ కూడా ఎక్కువ ఉంటుంది. అండ్ ఈ మఖానా తర్వాత నేను ఒక గ్రీన్ టీ అయితే ఈవినింగ్ తాగేస్తాను. అండ్ మార్నింగ్ నేను వీడియోలో యాడ్ చేయలేదు, కానీ మార్నింగ్ నేను jeera water already half day diet ప్లాన్లో చూసేసాం కదా, జీరా వాటర్, హాట్ వాటర్ అవి తాగుతూ ఉంటాను. అండ్ తర్వాత వాకింగ్ చేస్తానన్నమాట ఈవినింగ్ అయితే. ఆ తర్వాత డిన్నర్కి వచ్చేసరికి పొద్దున్న మిగిలిన ఓట్స్ది, ఇది హాఫ్ కప్ కన్నా తక్కువ ఉంది, సో అందుకని కొంచెం రైస్ యాడ్ చేసుకున్నాను. అదేంటి ఈవినింగ్ పూట రైస్ తినేస్తున్నారు అని అనుకోవద్దు, తినచ్చు. నేను యాక్చువల్లీ 6 o'clockకి 6:30కి నా డిన్నర్ అయితే ఫినిష్ చేసేస్తాను. సో ఏముంటే ఇంట్లో రైస్ ఉంటే రైస్, రోటీ అయితే రోటీ, అలా ఓపికని బట్టి చేసుకొని తింటాను. ఇదేనండి ఇవాళ వీడియో. వీడియో నచ్చితే లైక్ కొట్టి subscribe ప్లీజ్. Thank you.